గతంలో చంద్రబాబుకు బెయిల్ ను వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ ఛార్జ్ షీట్ దాఖలు చేశాం. బెయిల్ రద్దుపై జోక్యం వద్దన్న రోహత్గి లాయర్ ముకుల్ రోహత్గి గారు. సిఐడి దాఖలు చేసిన పిటిషన్ రద్దు చేసినటువంటి సుప్రీంకోర్టు. నేను ఇక్కడ మేడం bharati reddy గారిని అడగదలుచుకున్నది ఏంటంటే, మేడం గారు కౌంటర్ వేయలేదు కదా అని చెప్పేసి ఈ విధంగా రాసేశారే సిఐడి డిపార్ట్మెంట్ మీద. మరైతే గనక జగన్మోహన్ రెడ్డి గారు గత 12 సంవత్సరాలుగా కండిషనల్ బెయిల్ మీద ఆయన ఇష్టం వచ్చినట్టు బయట తిరుగుతున్నారు. మరి ఆయనకు సంబంధించి ఆయన కండిషనల్ బెయిల్ ని రద్దు చేయాలని చెప్పేసి ఎందుకు మీరు మీ పత్రికలో రాయలేదు? జగన్మోహన్ రెడ్డి గారి మీద సిబిఐ కేసులు ఉన్నాయి, ఈడీ కేసులు ఉన్నాయి, ఛార్జ్ షీట్లు ఉన్నాయి. ఆయన దాదాపు 16 నెలల పాటు జైలుకు కూడా వెళ్లి వచ్చినటువంటి వ్యక్తి. వచ్చిన తర్వాత దాదాపు 12 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పటిదాకా ఆ కేసులు ట్రయల్ కూడా వెళ్ళలేదు, కనీసం విచారణకు కూడా నోచుకోలేదు. ఆ కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి ఎంతో మంది అసలు ఇప్పుడు ఎక్కడున్నారో కూడా తెలియదు, అసలు బతికున్నారా లేదా అనే విషయం కూడా తెలియదు. అంటే మీ భర్త 12 సంవత్సరాలుగా కండిషనల్ బెయిల్ మీద ఇష్టం వచ్చినట్టు తిరగచ్చు, రాజకీయాలు చేయొచ్చు, ముఖ్యమంత్రిగా పరిపాలన కూడా చేయొచ్చు. కానీ అది కూడా ఎటువంటి కేసు, చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి స్కిల్ డెవలప్మెంట్ కేసు అయినా కూడా అదేమి వేలాది కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి కేసు కాదండి. అసలు ఇది ఒక కేసే కాదండి. ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసు అనేది ఒక బూటకపు కేసు. ఈ కేసుకి సంబంధించి ఎటువంటి ఆధారాలు లేవు. ఉండుంటే మీ లాయర్ పొన్నవోలు గారు గాని, అప్పటి సిఐడి అధికారి గాని దేశం మొత్తం తిరిగి కల్కత్తాలో, ఢిల్లీలో ఎక్కడ పడితే అక్కడ తిరిగి మైకులు పట్టుకొని దాని గురించి మాట్లాడాల్సిన అవసరం ఉండేది కాదు. ఎందుకంటే ఆ రోజు కక్షపూరితంగా చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసి జైలుకు పంపి మీ తృష్ణ తీర్చుకున్నందుకు వేరే పార్టీల నుంచి గాని ప్రజల మధ్య గాని మీ మీద వ్యతిరేకత రాకూడదని చెప్పేసి ఈ ఇద్దరు బఫూన్లని ఫ్లైట్ టికెట్లు వేసి మరి పంపించారు మీరు వేరే వేరే రాష్ట్రాలకు. అయినప్పటికీ మీరు చేసింది తప్పుడు పనే కాబట్టి మీకు 11 సీట్లు మాత్రమే వచ్చాయి. ఈ రోజు ఆయన మీద ఉన్నటువంటి ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసులో మీరు మొదటగా మాట్లాడింది 370 కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని, తర్వాత 250 కోట్లు మాత్రమే అని, తర్వాత 27 కోట్లు అని, ఆ తర్వాత ఏమీ లేదు అని చెప్పేసి కౌంటర్ మీరే వేయలేదండి. అదొక కేసా? ఆ కేసులో ఆయనకు మళ్ళా ఊరట ఒకట. మరి దీని గురించి ఇంత అందంగా రాసినటువంటి మీరు జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ గురించి ఎందుకు రాయరు? జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి వేల కోట్ల స్కాములకు సంబంధించి ఆయన జైల్లో కూడా ఉండొచ్చారు కదా 16 నెలల పాటు. మరి ఆయన బెయిల్ రద్దు కావాలని చెప్పేసి మీరెందుకు కోరుకోవట్లేదు? సూట్ కేసు కంపెనీలు పెట్టి వేలాది కోట్ల రూపాయలు దోచుకున్నారు కదండి, ఎందుకు ఇవంతా? ఇది అయితే అడిగినప్పుడు అది కూడా అడగాలి కదా ఖచ్చితంగా. చెప్పొచ్చేది ఏంటంటే మేడం bharati reddy గారు, మీరు ఇటువంటి దిక్కుమాలిన వార్తలు ఎన్ని వండి వార్చినా ప్రజలకు నిజానిజాలు తెలుసు, ఎవరు ఎటువంటి వారు అనేది తెలుసు. ఇటువంటి వాటిని ప్రజలు విశ్వసించడం లేదు. చెప్పాలంటే మీ పత్రికని ఇప్పుడు కొనేవాడు కూడా లేడండి, మీ సర్క్యులేషన్ కూడా తగ్గిపోయిందనే విషయం అందరికీ తెలుసు.